Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈ వీడియో ద్వారా కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నానండి. సో ఎందుకు అంటే కొత్త టమోటా తోటలు ఎక్కువగా ఉన్నాయి, అందువలన ప్రైస్ వీడియోలోనే ఒక వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఏడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైస్ అయితే తగ్గిందండి. సో రీజన్ కూడా మీ అందరికీ షేర్ చేశాను. నిన్న మార్నింగ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదండి, వర్షాలు అయితే అతి భారీగా పడ్డాయి. సో ఆ కారణం చేత అంటే వర్షం కాయలు రావడం వలన ప్రైస్ అనేది ఇక్కడ తగ్గింది. సో ఇదే నాకు తెలిసినటువంటి రీజను. ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే గనక బండపల్లి అండి, and K N R function hall back side ఈ ఫామ్ ఉంటుంది. అండ్ అంగళ్ళు అండి. ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సత్య. అండ్ ఇది ఈ తోట ఒక ఎకరంలో పొలంలో పెట్టారనమాట. అండ్ దాదాపు ఈ విలేజ్లో ఇరవై ఎకరాల వరకు అంటే కొత్త పాత అంటే కొత్తగా ప్లాంటేషన్ చేసినటువంటి క్రాప్స్ అన్నీ కలిపినప్పటికీ ఒక ఇరవై ఎకరాల వరకు ఈ బండపల్లి విలేజ్లో ఉంటుంది అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఫార్మర్ అన్నకి మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. ఇక అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు ఇప్పటికీ ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అండ్ ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ ఎనిమిది వందల అరవై రూపాయలండి, eight hundred and sixty rupees now super top in Anantapur tomato market. And average prices తీసుకుంటే కనుక మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. తక్కువ క్వాలిటీకి కొంచెం తక్కువ ప్రైజు అండ్ టాప్ క్వాలిటీకి టాప్ రేటు అనేది వెళ్తుందన్నమాట. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే, ఇంకా జరగబోయే మండీల ఆక్షన్లో టాప్ క్వాలిటీ ఉంటే కనుక, అంటే వర్షం ఒక ఏరియాలో ఒక విలేజ్లో పడిండకపోవచ్చు కదండి. సో అలాంటి టమోటాకి కొంచెం టాప్ రేట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో అలా పెరిగింది అంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ ఫార్మర్ అన్న షేర్ చేసినటువంటి వీడియోస్ ఇన్ఫర్మేషన్కి ధన్యవాదాలండి. Thank you for watching this video.